అయ్యా అయ్యలారా, అమ్మలారా, ఇక్కడికి తరలి వచ్చిన యువకులారా, నమస్కారం.
ఉండవయ్యా, చివరి ఆయుధం ఉందిగా.
అసలు నాకు ఒకే ఒక అనుమానం అండి, అడగమంటారా? కోపడరు కదా? ఎందుకని ఏం జరిగినా ఎవడో ఒకటి తెలియజేయాల్సి వస్తుంది? ఎందుకని ఈ అని ఇకిలిస్తూ మీరు తలాడిస్తున్నారు? మనతో ఆడుకుంటున్నారు కదా, మరి ఎందుకని సిగ్గు శరం లేకుండా అన్నింటినీ సహిస్తున్నారు? కారణం మీరు చెప్పక్కర్లేదు, నాకే తెలుసు. భయం. మనల్ని బాగా బెదిరించారు. కాలాల తరబడి వంశపారంపర్యంగా బానిసలుగా ఉండిపోయాం. ఇప్పుడు ఉన్నటువంటి మారమంటే ఎలా మారుతాం? మనం ఏమన్నా తుపాకులు తీసుకెళ్లి యుద్ధం చేసే స్వాతంత్రం తెచ్చుకున్నాం? గాంధీ తాతకి తెలుసు కదా, ఆలోచించుంటాడు మానవుడు. రండ్రా ఆయుధాలు తీసుకెళ్లి స్వతంత్రం తెచ్చుకుందామంటే ఎప్పుడు వెళ్ళుండేవాడు కాడు. నడవచ్చు, కూర్చోవచ్చు, దెబ్బలు తినచ్చు, తన్నులు తినచ్చు, పస్తులు ఉండొచ్చు. ఈ పిరికి వాళ్ళకి ఇలాగే స్వాతంత్రం తెచ్చిపెట్టగలమని ఆయనకు ఆ రోజు అర్థమైపోయింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మనం మారలేదే. మహా అయితే మనం పెద్ద ఏం చేస్తుంటాం? సునామీయే వచ్చినా అబ్బా మన కుటుంబానికి ఏం కాలేదుగా. ఇక టీవీలో మిగతా వాళ్ళు చస్తే అంటూ చూస్తాం, అయ్యో అక్కడ అంతమంది చనిపోయారా, ఇది అక్కడ అంత అవినీత, ఏంటి చిన్నపిల్లని రేప్ చేసి చంపేశారా. తర్వాతి రోజు నోట్లో ఇడ్లీని కుక్కుకుని బ్యాగు తగిలించుకుని ఎవరికి వాళ్ళ ఉద్యోగానికి పోతాం. వీటన్నిటినీ దాటి దేశం బాగుండాలని ఎవడైనా పోరాడితే వేసుకోరా ఫేస్బుక్లో ఒక పోస్టు, 2 లైకులు. ఏంటి జైల్లో పడేశారా, పట్టుకుని లోపలేశారా, పెట్రా 10 కమెంట్లు వాట్సాప్ గ్రూప్లో. ఇంతకన్నా ఇంకేమన్నా చేశామా? ఇవన్నీ చెప్పడానికి నువ్వెవరు? అసలు నీకేం హక్కు ఉందని అడుగుతున్నారా?
నాకు సర్వ హక్కులు ఉన్నాయి. దున్ని పొలంలో రక్తం చిందించి ధాన్యం పండించే ఒక్కో రైతుకి, ఈ దేశం బాగుండాలని కష్టపడే ఒక్కో కార్మికుడికి, అంతెందుకు ఈ దేశ పౌరుడన్న ఒక్క హక్కు సరిపోతుంది దేన్నైనా నిలదీసి అడగడానికి. మనోళ్ళని ట్రాఫిక్ సిగ్నల్ని గౌరవించండి రా అంటే ఏం పట్టించుకోకుండా వెళ్ళిపోతుంటారు. అడిగితే లెవెల్ అంట. వాళ్ళని అలాగే పట్టుకుని వీప్ మీద 4 పీకులు పీకారనుకోండి, గగ్గోలెడుతూ అయ్యగారు బండి సిగ్నల్ దగ్గర కరెక్ట్గా అవుతుంది. ఈ తరాన్ని మనం ఈ విధంగా నడిపిద్దాం. వచ్చే తరానికి ఇది రక్తంలో ఊరి తానుగా మొలకెత్తుతుంది. ఆ తర్వాత కొద్దిసేపటి క్రితమే నా అమ్మ నాన్నల్ని సజీవదానం చేశారు. నాకు జన్మనిచ్చిన వాళ్ళు ఇప్పుడు జీవ సమాధులయ్యారు. దీనికి కారణం అధికార పార్టీయా, సొంత పార్టీయా? ఆదినారాయణ, భానుమూర్త.
మనం అంటించిన నిప్పు మనల్నే. ఏయ్ మంటలు మంటలు చుట్టుముడుతున్నా.
బాను, పంచి కట్టుకో.
ఏరా, ఇప్పుడు అదా ముఖ్యం?
నాయకులకి ఎప్పుడూ పరువు ముఖ్యం భాను.
అవును కదా.
ఇక చివరిగా ఈ వేదిక ఏ పార్టీది కాదు, మన సొంత పార్టీ, మన పార్టీ, ప్రజాపాలన పార్టీ PPP.
కార్మికుల మహాకూటమి పార్టీ తరపున శృంగవరపుకోటలో జరిగిన అభినందన సభలో పార్టీ సభ్యులే పార్టీ నాయకులు భానుమూర్తిని, నిర్వాహకులు సహాయం రామమూర్తి మొదలైన వారిని సజీవ దహనం చేసిన సంఘటన దేశవ్యాప్తంగా కలకలం సృష్టిస్తోంది. ఇదిలా ఉండగా నందగోపాలకృష్ణ తల్లిదండ్రులు అగ్ని ప్రమాదంలో దారుణంగా మరణించారు.
She's all right. Next ఏం చేద్దాం అనుకుంటున్నావు Vanitha? See, your relationship and future with Gopalam is like
Some relationships are అవంతే. ఉన్నంత వరకు సంతోషం అనుకోవాల్సిందే. నేనొకటి అనుకున్నాను, గోపాలం, బట్ ఇప్పుడు ఆయన ఏమనుకుంటున్నారనేదే ముఖ్యం.
గత వారం ఎలక్షన్ కమిటీ ఏపీలో జరగనున్న ఎన్నికల తేదీని ఖరారు చేసిన నేపథ్యంలో రాష్ట్రంలోని రెండు పెద్ద పార్టీలైన కేఎంకే మరియు సీజేకే పార్టీలు తమ కూటమి వివరాలు ప్రకటించాయి. ఇదిలా ఉండగా నందగోపాలకృష్ణ ప్రజాపాలన పార్టీ విలేకరుల సమావేశం రేపు జరగనుంది. ఆ సమావేశంలో వారి పార్టీ నిర్ణయాలు ప్రకటించబడతాయని ఎదురుచూస్తున్నాం. అంతేగాక నందగోపాల
శ్రీ భానుమూర్తి గారి దారుణమైన మరణానంతరం ఆ పార్టీలోని సభ్యులతో పాటు ఆలోచన బృందం అతి త్వరలో మీరే కేఎంకే పార్టీ బాధ్యతలు చేపట్టాలని కోరారే, దానికి మీరేమంటారు?
ఒకవేళ అదే కాలం యొక్క నిర్ణయం అయితే నేను చేయగలిగిందేమీ లేదు. ఏది ఏమైనప్పటికీ ఆ పార్టీ నా ఎదుగుదలకి కారణమైంది. అధికార పార్టీ వంటి ఎన్నో దుష్టశక్తుల నుంచి ఈ పార్టీని, అన్నిటినీ మించి మన దేశాన్ని కాపాడేందుకు ఇదే సరైన దారి.
Can we take it as a yes?
కార్యకర్తలది ఏ దారో ఈ గోపాలంది అదే దారి.
నందగోపాల్ కృష్ణ గారి ప్రజాపాలన పార్టీకి ఎంతోమంది వారి ఆదరణను వ్యక్తపరిచినప్పటికీ కొంతమంది కఠినంగా విమర్శిస్తున్నారు. దాని గురించి ఈ రోజు చర్చించుకుందాం.
మనోజ్ అని నా ఫ్రెండ్ అండి. ఐటీలో పెద్ద పోస్టింగ్లో మంచి జీతానికి పనిచేసేవాడు. ఈయన పార్టీ మొదలుపెట్టిన వెంటనే అందరిలాగే సమాజంలో ఈయన వల్ల మార్పు వస్తుంది, ప్రజల జీవితాలు అభివృద్ధి చెందుతాయని ఈయన్ని నమ్మి ఉద్యోగం వదిలేసి ఈయన పార్టీలో చేరాడు. ఈయనేంట్రా అంటే మార్పు లేదు, అభివృద్ధి లేదు, గడిది గుడ్డు లేదు, పొండ్రా అని ఆ పార్టీలో కలిసిపోయారు. ఇప్పుడు మనోజ్ లాగా అన్నింటినీ వదిలేసి ఈయన వెనకొచ్చిన వేలాది యువకులందరికీ గోపాలం ఏం సమాధానం చెప్తారు?
సమాధానం ఏంటంటే యథార్థమే. యథార్థం ఏంటని మీరు అడిగితే మన రాష్ట్రంలో ఈ రెండు పార్టీలే అధికారానికి వస్తాయి. ఇదే యథార్థం. ఇక ఏ పార్టీ అధికారంలోకి రాలేదు. సో గోపాలం తీసుకున్న నిర్ణయం ఆయన ఒక యథార్థవాది అని నిరూపిస్తుంది. అదే కరెక్ట్.
కరెక్ట్గా చెప్పారు సార్. ఇదొక రాజకీయ చాణక్యత. కేఎంకే పార్టీ అనేది 100 సంవత్సరాల పురాతన పార్టీ. ఆ పార్టీ ఇంతవరకు 7 సార్లు అధికారంలోకి వచ్చింది. అటువంటి పార్టీకి గోపాలం వంటి వ్యక్తి బాధ్యతలు చేపట్టడం అనేది ఆ పార్టీకి, గోపాలానికి అద్భుతమైన విజయావకాశాన్ని తెచ్చిపెట్టింది.
నేను ఇదివరకే చెప్పినట్టుగా నా పేరు నందగోపాలకృష్ణ. ప్రజలు NGK అని పిలుస్తారు.
నమస్కారం సీఎం గారు. ముందుగా మా ఛానల్ తరఫున హృదయపూర్వక అభినందనలు. ఫస్ట్ క్వశ్చన్ సీఎం గారు, నిజం చెప్పాలి అంటే ఇన్నాళ్ళు కఠినంగా మిమ్మల్ని విమర్శించింది మా ఛానలే. అలాంటిది ఎందుకు మాకే ఫస్ట్ ఇంటర్వ్యూ?
ఒక ఉదాహరణగా ఉండాలని నేను పొగిడేవాళ్ళని చూసి సంతోషపడేవాణ్ణి కాను, తిట్టేవాళ్ళని చూసి దిద్దుకునేవాణ్ణి.
మిత్రపక్షాల సహకారంతో గవర్నమెంట్ ఫామ్ చేశారు, ఇది నిలబడుతుందనుకుంటున్నారా?
నమ్మకమే కదండి జీవితం. ప్రజలకి మంచి చేయాలనే లక్ష్య సాధనకి మిగతా వాళ్ళు తోడుగా ఉంటారు. కాదంటే మరోసారి ఎన్నికల్ని ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నాను.
వ్యక్తిగతంగా చూస్తే ప్రజల మధ్య మీకున్న పేరు కేఎంకే పార్టీ తాలూకు మద్దతు. అయినా కూడా అబ్సల్యూట్ మెజారిటీ లేకుండా 75 సీట్స్. దీని గురించి ఏమనుకుంటున్నారు?
నేర్చుకుంటానండి,
అంటే?
నేర్చుకుంటానండి.